నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తెప్ప ఉత్సవం ఎలా జరిగిందో చూద్దామండి. భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నింటిలో కూడా ఇక్కడున్న ఆలయం భిన్నంగా ఉంటుంది. మీలో ఎంతమంది ద్వారకా తిరుమల టెంపుల్ని దర్శించుకున్నారు ఫ్రెండ్స్? ఈ దేవాలయం వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఏలూరుకి సమీపంలో ఉంది. పెద్ద తిరుపతిలో మొక్కున్న మొక్కులు చిన్న తిరుపతిలో తీర్చుకున్నా సరే ఫలితం అదే లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అయితే చిన్న తిరుపతిలో మొక్కిన మొక్కులు చిన్న తిరుపతిలో మాత్రమే తీర్చుకోవాలి అని అక్కడి భక్తులు, స్థానికుల యొక్క నమ్మకం. యాక్చువల్గా మాది కూడా ద్వారకా తిరుమల అండి. స్వయంభూగా ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామిని చీమల పుట్ట నుంచి వెలికి తీసిన ద్వారక అనే ముని పేరు మీదుగా ఈ ప్రదేశమునకు ద్వారకా తిరుమల అన్న పేరు వచ్చింది. ద్వారకా తిరుమల శ్రీ స్వామివారి పుష్కరిణి నరసింహసాగరం నందు ఈ బుధవారం నవంబర్ 13వ తారీఖున రాత్రి 8 గంటలకు స్వామివారి తెప్ప ఉత్సవం జరిగినది. అసలు తెప్ప ఉత్సవం అనే పేరు ఎలా వచ్చింది? తెప్పను నదిపై ఒక గట్టు నుంచి మరొక వైపు ఉన్న అవతల గట్టుకు మనుషులను, వస్తువులను చేరవేయడానికి ఉపయోగించే పడవ వంటిది. అయితే పడవ ఆకారం రెండు చేతుల యొక్క దోసిలి ఆకారంలో ఉంటే తెప్ప ఆకారం మాత్రం బల్లపరుపుగా ఉంటుంది. ఈ బల్లపరుపుగా ఉండే తెప్ప మోయవలసిన బరువును బట్టి బల్లపరుపు చెక్కల కింద గాలి నింపబడిన డ్రమ్ములకు మూతలు బిగించి తాడుతో గట్టిగా బంధిస్తారు. ఈ విధంగా తయారు చేసుకున్న తెప్పపై ఉత్సవాన్ని జరుపుకోవడాన్ని తెప్ప ఉత్సవం అంటారు. ప్రసిద్ధి చెందిన హిందూ దేవాలయాల్లో పుష్కరిణిలో కానీ లేదా దగ్గరలో ఉన్న కాలువలు, నదులు, చెరువుల్లో కానీ దేవతా విగ్రహాలను ఊరేగిస్తారు. ఉత్సవ విగ్రహాలను వివిధ దివ్యాభరణాలు, రంగురంగుల పుష్పమాలికలతో ముస్తాబు చేసి వేద పండితుల మంత్రోచ్చాటనలు, భక్తుల జయజయధ్వానాలు, మేళతాళాల మధ్య దేవస్థానం నుంచి స్వామివారి జలవిహార ప్రదేశం వరకు ఉత్సవంగా తీసుకువస్తారు. అనంతరం మామిడి తోరణాలు, పూల తోరణాలు, అరటి పిలకలు, వివిధ రంగుల పతాకాలతో ముస్తాబు చేసిన తెప్పపై ఉత్సవ విగ్రహాలను ఉంచుతారు. అనంతరం తెప్పలో స్వామికి వివిధ ఉపచారాలు, నివేదనలు, హారతులతో దేవస్థానం ప్రధాన అర్చకులు పర్యవేక్షణలో వేదోక్తంగా, శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అనంతరం స్వామిని మేళతాళాల మధ్య తెప్పలో జలవిహారం చేయిస్తారు. ప్రత్యక్ష దైవానికి మరో విడిది ద్వారకా తిరుమల. స్వయంభూగా ప్రత్యక్షమైన ఇక్కడ ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు ఈ తెప్ప ఉత్సవం అనేది జరుపుతారు. ఈ ఉత్సవాన్ని అయితే మేము దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా వెళ్తాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం కూడా లైటింగ్స్తో చక్కగా అలంకరించారు. ఇలాగ స్వామివారిని జలవిహారం చేయించి అక్కడ ప్రధాన అర్చకులు పూజలు అయితే జరుపుతారు. అంతేకాకుండా ఈ లైటింగ్ యొక్క రిఫ్లెక్షన్ అంతా కూడా ఆ కోనేటిలో పడి ఆ రిఫ్లెక్షన్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చాలామంది భక్తులైతే ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాన్ని చూడ్డానికి తండోపతండాలుగా తరలి వస్తారు. మొత్తం కూడా లైటింగ్స్తో పువ్వులతో చక్కగా అలంకరించారండి. ఈ తెప్ప ఉత్సవం ప్రతి ఏటా క్షీరాబ్ది ద్వాదశి నాడు జరుగుతుంది. మీరు కూడా అందరూ స్వామివారిని ఈ వీడియోలో దర్శించుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.